హాయ్ ఫ్రెండ్స్, ఇక మా పొలం కోస్తున్నాం. ఇది చూడు, నీళ్ళలు ఉన్నాయి మొత్తం, నీళ్ళే ఉన్నాయి మొత్తం. ఇప్పుడు నీళ్ళలోకి వెళ్ళి కోసుకుంటే ఇట్లా ఒడ్డు మీద పెట్టాలి. మా అమ్మ కోస్తుంది చూడు. ఇప్పుడు మనం కూడా కోయాలి, ఇక నీళ్ళలో దిగాలి. అవు అట్లా గొల గొల కోసుకుంటా ఇట్లా పెట్టాలి, ఇక తప్పదు.
ఫ్రెండ్స్, ఇగో చిప్పల పాయలకు వచ్చినాం. ఇక వర్షం పడ్డది. వాళ్ళేమో మా వాళ్ళు అన్ని అడ్ల కుప్పలు తీస్తుర్రు, మనమేమో ఇప్పుడు చిప్పల పండు తెంపుతున్నాం.
ఇక చూస్తుర్రా మొత్తం పచ్చిగా ఎట్లా అయినాయి కిందికి, మొత్తం అడుగంతా పచ్చిగా అయిపోయింది. భూమి ఆరతలేదు, పైనుంచి వర్షం పడుతుంది. ఎంత అంటే అసలు ప్లేస్ కూడా లేదు. మా పొలం దగ్గరనే ఇట్లా పోసినాము, ప్లేస్ కూడా ఎక్కడ లేదు. అన్నీ తీసుడు, ఎండపోసుడు, మళ్ళీ ఆరబెట్టుడు అన్నట్టున్నది. అమ్మ చూసిర్రు కదా, ఇదంతా కోసిన మొత్తం నీళ్ళలో అన్నది. మోకాళ్ళ లోతు నీళ్ళలో కోసి ఒడ్డు పెట్టినాం. ఒడ్డు పెట్టిన తర్వాత మళ్ళా వర్షం పడ్డది, మళ్ళా నానింది. ఇక ఎట్లైనా సరే ఇక ఉన్నాయన్నారు అలగొట్టుకొని సగం అన్నారు అలగొడదామని మా నాన్న అనగానే ఇక సరే అని అన్నీ తీసుకొచ్చి ఇట్లా నాన్నకి ఇస్తున్నాం చూడర్రి.
ఆలోచించు కొంచెం రైతు బిడ్డ కష్టం, అందరి ఆకలి తీర్చేటందుకు ఓడుస్తాడు స్వేదం.
ఇదంతా మోసినందుకు కూడా బాధ లేదు, కానీ చాలా వరకు మొలకలు వచ్చినాయి మొత్తము కిందికి నాని మొత్తం మొలకలు వచ్చినాయి. అసలు అవి కొట్టినా కానీ సగం వస్తున్నాయి, సగం మొలకలు అట్లనే పోతున్నాయి. ఎంత కష్టపడ్డాం, ఇదంతా ఎట్లా అయిపోయింది చూడుర్రి. ఇంకా చాలా అంటే మాయనే.
వాళ్ళకి చెత్త రావాలి, ఈడ కొట్టాలి మొలకలు వచ్చి వాళ్ళకి ఇంకా.
ఇంకా ఇంకా మస్తున్నాయి కానీ నాని మునకలు వచ్చినాయి. అందుకోసం ఇక అయిన కాడ కొడుతున్నాం. ఎండబెట్టిన తర్వాత ఇక చేయాలి ఎట్లన్నా, మళ్ళా తొక్కియాలి ట్రాక్టర్ తోటి. ఇక మీ నాన్న కొడుతుండు చూడుర్రి. ఇక
రాను రాను వ్యవసాయం పండగ నుంచి దండగ అయిపోయినట్టు అవుతుంది. భూమి అడుగు నిజంగా చెప్పిండు కదా కేటీఆర్ చెప్పినట్టు, రాను రాను వ్యవసాయం భూమి అమ్ముకున్నోడు మంచిగా బాగుపడుతుండు పండించినోడు కంటే. అట్లుంది సిచ్యువేషన్, ప్రజెంట్ సిచ్యువేషన్. వాడికి వాల్యూ కూడా లేదు, రైతు అంటే వాల్యూ లేకుండా పోయింది సమాజంలో. చూడు ఎట్లా ఎంత కష్టపడతామో కానీ దానికి రెస్పెక్ట్ లేదు, ప్లస్ సరైన ధరలు లేవు, కరెక్ట్ కోల్డ్ స్టోరేజీలు లేవు. ఎంత కష్టపడ్డా కానీ వాడికి వాల్యూ కూడా ఉండట్లేదు. నిజంగా చెప్పాలంటే వ్యవసాయం చేయకపోతేనే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు.
సగం అట్లు దానికే ఉంటున్నాయి. పచ్చి ఉంది ఇగో చూడు, ఏర్పడుతుంది ఆల్రెడీ, పచ్చి కనబడుతుంది మీకు. వర్షం పడ్డది. ఇగో మా అమ్మ కట్టెతోటి కొడుతుంది. వరదాకా మోసిన ఇంకా ఉన్నాయి ఆడ ఆడ ఈడ అనుకుంటా నీళ్ళలోకి వెళ్ళి.
ఇదంతా మళ్ళీ ట్రాక్టర్ తోటి తొక్కియాలి. గొర్రెలు ఏం చేస్తారు మరి? గొర్రెలు మేపుతారు, మళ్ళీ ఏం చేస్తారు?
మొన్నటి వరకు పడ్డ వర్షాలకే కోసుడే లేటుగా వచ్చినామంటే ఇప్పుడు మళ్ళీ ముంపా తుఫాన్ తగిలింది. ఈ ముంపా తుఫాన్ వల్ల మళ్ళీ మొత్తం వడ్లు నానుడు నేర్పుడు కూడా కష్టమైపోతుంది. సరిగ్గా ప్లేస్ కూడా లేదు పోయడానికి.
మొన్న పడ్డ వర్షానికి మొలకలు వస్తున్నాయి.
ఎండనక వాననక చలి అనక నీల మట్టిని నమ్మిండు.
ఉంది. భూమిని నమ్ముకున్న వాడు ఎప్పుడు చెడిపోలేదు అని చెప్తారు. కానీ ఈ రోజు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే భూమిని నమ్ముకున్న వాడి కంటే భూమిని అమ్ముకున్న వాడే ఎక్కువ సంతోషంగా ఉన్నట్టు కనబడతా ఉంది.
చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా కానీ ఒక్కసారి అయినా ఈసారి అప్పు మీరిపోతుంది, మంచిగా పండిందని రా లేనే లేదు. ప్రతిసారి నెక్స్ట్ సారి పంట మంచిగా పండుతుంది, ఆసారి అప్పేద్దాం అనుకుంటాం. కానీ అది సారి వర్షం పడుతుంది, లేకపోతే రోగమే పడుతుంది, ఏదైనా ఒకటి అయితేనే ఉంటుంది. ఇట్లా ఇంటనే ఉన్నా ఇట్లా అయితేనే ఉన్నది. అరే సి క్రికెట్ స్టేడియం కట్టే బడ్జెట్లో ఏదో ఒకటి చిన్న మినీ కోల్డ్ స్టోరేజ్లు మంచిగా వ్యవసాయదారులకు కట్టిస్తే అయిపోతుంది కదా. ఎందుకురా బాబు మొత్తం అడ్డమైన ఖర్చులన్నీ పెడతారు. ఫారెన్ నుంచి మిస్ ఇండియా మిస్ వరల్డ్ల కోసం కోట్లు కోట్లు పెడతారు కానీ రైతులకు ఒక్క రూపాయి పెట్టమంటే పెట్టరు. ఎందుకురా మీరు? ఛీ అమ్మ.